Yeah. आइलेंट okay. విద్యార్థులకు ఒక సందేశం ఇస్తారు ఆ సందేశాన్ని నిశ్శబ్దంగా వినాలి మాజీ మంత్రి అయ్యో మనలో వర్షంగా శ్రీ రెడ్డి గారు వినియోగించుకోవాలి మీరే కాదు మీ ఇంట్లో అందరి ఓటు కూడా వేయించాలి కూడా మాట్లాడాలని ముఖ్యంగా మీ భవిష్యత్తుకు సంబంధించి రెండు మూడు విషయాలు మీకు చెప్పాల్సినటువంటి పాత్ర మా పైన ఉంది కాబట్టి ఈ రోజు మిమ్మల్ని నమ్మనీ కూడా ప్రయత్నం చేశానని ముఖ్యంగా అంటే ప్రసారావు గారు రెండు మూడు ఈ రోజు కూడా మీ అందరూ ఈ రాష్ట్రానికి రాసిన ఆ అత్యం జరిగినటువంటి నాయకత్వాన్ని మీరందరూ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ చాలా మంది చదువుతూ ఉన్నారు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా ఈరోజు డిగ్రీ అయిన తర్వాత మీరందరూ thank é